ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా జరుపుకునే మహానాడు టీడీపీ కార్యకర్తలకు అతి పెద్ద పండుగ అని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి ఆయన ఎంపీలు, ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మహానాడు సభలో మంత్రి నారాయణ ప్రసంగించారు. ప్రతి ఒక్కరికి కూడు, గుడ్డ, నీడ ఉండాలనే లక్ష్యంతో స్థాపించారన్నారు. జిల్లా మహానాడు తీర్మానాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. గత ఐదేళ్లలో వచ్చిన సమస్యలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ రాలేదని గుర్తు చేశారు. ఇన్ని ఇబ్బందులు పెట్టిన జనసేన, బీజేపీతో కలిసి మళ్లీ అధికారంలోకి వచ్చామని, జగన్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తప్పించారన్నారు. కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో కాకినాడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం లేనిదేనాడు మీ ఐకమత్య బలం సాటి లేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కాకినాడ జిల్లాలో మీరిచ్చేటటువంటి రాజకీయ పదవులు కూటమి నిబంధనల ప్రకారం మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాజకీయ తీర్మానాలనే మొట్టమొదటిగా పెట్టారు. దాని మీద పూర్తి చివరి స్థాయికి వచ్చాం.
మరలా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఆ యొక్క ప్రాజెక్టును కూడా జ్యోతుల నెహ్రూ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి ఇరిగేషన్ మినిస్టర్ మరి రామానాయుడు గారు, నారాయణ గారు మినిస్టర్ ఆధ్వర్యంలో ఆ ప్రాజెక్టును కూడా పునర్నిర్మిస్తారని, రైతుల ఆశలు మరి కళ్ళల్లో మరి ఆశలు చూపిస్తారని.
నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన చక్కగా మన తీర్మానాలన్నీ రాష్ట్రంలో మన రేపు కడపలో ఆమోదం తెలిపిన తర్వాత ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ మన సీఎం గారితో మాట్లాడి అవన్నీ నిర్వ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈ యొక్క మహానాడు, జిల్లా మహానాడులో మీ అందరితో ఈరోజు ఈ డయాస్ మీద నేను మీతో షేర్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ. వారు చలనచిత్రంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా భారతదేశంలో ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆ రోజు తెలుగువారికి ఆత్మగౌరవం అంటూ ఉండేది లేదు. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సీఎం నిర్ణయించాలంటే ఢిల్లీ నుంచి సీల్ కవర్లు వచ్చేది. తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత పార్టీకి అనేక ఒడిదుడుకులు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు ముఖ్యమంత్రి ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ముఖ్య ఉద్దేశం ప్రతి వ్యక్తికి, ప్రతి తెలుగువాడికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత అనేక కారణాలతో గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీకి అధ్యక్షులు కావటం, ఈరోజు ఈ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఇందులో అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి సంవత్సరం మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఈ యొక్క మహానాడు కార్యక్రమాల్ని రాష్ట్రం మొత్తం అటు తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను జరుపుకుంటున్నారు. దీంట్లో ముఖ్యంగా మొదట ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి తీర్మానాల్ని జిల్లా జిల్లా పార్టీకి పంపించమన్నారు. జిల్లా పార్టీ మళ్ళా తీర్మానాల్ని చేసి రాష్ట్ర పార్టీకి పంపిస్తే రేపు జరిగే మహానాడు ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో అక్కడ డిస్కస్ చేస్తారు. ఈరోజు అనేక తీర్మానాల్ని యాక్చువల్గా ప్రతిపాదించారు, వాటిల్ని సపోర్ట్ కూడా చేశారు. ఖచ్చితంగా ఆ తీర్మానాలు కూడా నేను కూడా తీసుకొని ఇన్ఛార్జి మంత్రిగా యాక్చువల్గా అధికారులతోనూ అటు ముఖ్యమంత్రి గారితోనూ డిస్కస్ చేసి వీలైనంత వరకు మ్యాక్సిమం పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాల్లో కార్యకర్తలు అనేక కష్టాలు పడ్డారు. కష్టాలంటే బహుశా ప్రత్యేక రాష్ట్రం, ప్రత్యేక తెలుగు రాష్ట్రం అంటే కంబైన్డ్ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా అటువంటి సమస్య రాలా. గత ఐదు సంవత్సరాల్లో వచ్చిన సమస్య అటు ప్రభుత్వం రివర్స్లో పోయింది, ప్రభుత్వం డెవలప్మెంట్ వెనక్కిపోయింది. ఇటు ఆపోజిషన్లో ఉన్న కార్యకర్తలు, పార్టీలన్నీ అనేక ఇబ్బందులు అనేక ఇబ్బందులు అంటే జైళ్ళల్లో పెట్టారు, అరెస్ట్ చేశారు. మన పార్టీ అధినేతని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టారు. అనేక మంది మీద అనేక నాన్ బెయిలబుల్ కేసు. ఇన్ని చేసిన కార్యకర్తలు ఎంతో ఓర్పుతో పోరాడి ఈరోజు మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం, ఈరోజు అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం ముగ్గురు కలిసి జనసేన కూటమి రావటమే కాదు, ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. వాళ్ళకి వచ్చింది పదకొండు సీట్లే. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో యాక్చువల్గా అతను పక్కకు పంపించారు. పంపించక తప్పదు, పంపించకుండా ఉంటే ఈ రాష్ట్రం పూర్తిగా అధోగతి అయిపోయేది. అదేవిధంగా ఈరోజు తీసుకుంటే గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనే కాదు, ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది. ఒక ఇంట్లో ఒక ఇరవై వేలు జీతం ఎవరికన్నా వస్తుందంటే ఉద్యోగం చేస్తూ ఆ ఇరవై వేలు ఎలా ఖర్చు పెట్టాలో చక్కగా ప్లాన్ చేస్తారు. ఇంటి బాడుకెంత, పాలకెంత, పిల్లల చదువుకెంత, గుడ్డలకెంత, తిండికెంతని. ఎవరైనా వాళ్ళకొచ్చే ఆదాయం, నెలకొచ్చే ఆదాయంలో అయ్యే ఖర్చులు ప్లాన్ చేస్తారు. అదేవిధంగా ఒక ఇండస్ట్రీలో కూడా ఆ వచ్చే రెవెన్యూలో దేనికి ఎంత ఖర్చు పెట్టాలో ప్లాన్ చేస్తారు. కానీ ఒక రాష్ట్రం ఒక రాష్ట్రం ఆర్థిక వ్యవస్థని అంటే ఆ రాష్ట్రంలో ఆదాయం ఎంత వస్తుంది, దాన్ని ఎవరి ఎంత పెంచాలి, ఎంత పర్సంటేజ్ పెంచాలా, ఎలా పెంచాలా అనే ఆలోచన గత ముఖ్యమంత్రికి లేదు.
రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. పది లక్షల కోట్ల పైగా అప్పులు చేశారు. ఆ అప్పులు ఎవరు తీర్చాలి? మనమే, మీరే. మీరు కట్టే ట్యాక్సులు, మీరు కట్టే జిఎస్టీలో ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పులు తీరుస్తున్నారు. అయితే ఆయనకున్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. లేకంటే మనది కూడా శ్రీ శ్రీలంకలాగా అయిపోయేది. ఉదాహరణకు నా డిపార్ట్మెంట్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే శాఖ నేను మంత్రిని. నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్ బ్యాంక్ నుంచి లోన్ తెచ్చాం. అది ముప్పై సంవత్సరాల్లో తీర్చేది, చాలా తక్కువ వడ్డీ. డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, ముప్పై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. కానీ గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఉంటే ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలే. ఐదు వేల మూడు వందల యాభై కోట్లలో మొన్న జూన్కి ఆ ప్రాజెక్ట్ అయిపోయింది. మళ్ళా మన ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ ప్రాజెక్ట్ మనం జూలైలో రివైజ్ చేయించాను. బహుశా నెక్స్ట్ మంత్ టెండర్లు పిలుస్తున్నాం. అదేవిధంగా అమృత స్కీమ్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో మూడు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దాంట్లో మన వాటా యాభై ఐదు పర్సెంట్, వాళ్ళ వాటా నలభై ఐదు పర్సెంట్. దాంట్లో కూడా ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చేది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.